ఐహికమైనటువంటి విచారాలు తెలుసా ఎవరికైనా? ఐహికమైనటువంటి విచారాలు ఎవరైనా మమ్మల్ని ఏమైనా అనేసుకుంటున్నారేమో అనుకో, మనం అలా కనబడకపోతే కొంచెం మనం లోతుగా మాట్లాడుకుందాం ఈరోజు, జాగ్రత్తగా వినాలి. ఐహికమైనటువంటి విచారము ధనమోసము. చూడండి తర్వాత ఏమంటారు, ఆ వాక్యమును అణిచివేయును గనక వాడు నిష్ఫలుడవును. ఇవి ఎక్కడ పడినటువంటి విత్తనాలంట? ముండ్ల పొదలలో పడినటువంటి విత్తనాలు. ముండ్ల పొదల్లో మట్టి ఉంటుంది, నీళ్లుంటాయి. మరి ముండ్ల పొదలు ఎదుగుతున్నాయి కదా, ముండ్ల పొదలు ఉంటున్నాయి కదా అక్కడ. కానీ ఈ ముండ్ల పొదలు ఏం చేస్తున్నాయంట? పడినటువంటి విత్తనాలు ఎదగకుండా ఆపుతున్నాయంట. వీళ్ళకి నీరుంటుంది, వాక్యం ఉంటుంది, అద్భుతమైన దైవ సన్నిధి ఉంటుంది, సేవకులు సహవాసం ఉంటుంది. జాగ్రత్తగా వినాలండోయ్, చాలా జాగ్రత్తగా వినాలి. వీళ్ళకి వాక్యం ఉంటుంది, పరిశుద్ధాత్మ సన్నిధి ఉంటుంది, సేవకుల సహవాసం ఉంటుంది, సంఘం ఉంటుంది, ఆరాధన ఉంటుంది. కానీ వీళ్ళలో ఐహికమైనటువంటి విచారాలు, ధనమోసమును కలిగి ఉంటారు. ఐహికమైనటువంటి విచారాలు అంటే ఏంటో తెలుసా? ఇది కష్టాలను బట్టి నష్టాలను బట్టి వచ్చే విచారాలు కావు. ఈ లోకపరమైనటువంటి విధానాలు. ఈ లోకంలో మమ్మల్ని అందరూ గుర్తించాలి. ఇప్పుడు నేను కూడికి ఎట్టకపోతే నన్ను అందరూ గుర్తించరేమో, ఈ కూడికి పెట్టకపోతే, ఈరోజు ప్రార్థనా కూడికి పెట్టకపోతే, నేను ప్రతి సంవత్సరం సువార్త కూడికలు పెట్టకపోతే నా పరిస్థితి ఏంటో, నేను అందరికీ చులకనైపోతానేమో. ఇది ఒక ఐహికమైన విచారం. ఒక విధంగా చెప్పాలంటే ఎంత ఈగోయిస్టిక్ మైండ్లో వీళ్ళవి ఇలాంటి తత్వాలు. పైకి మాత్రం భక్తి ఉంటుంది, లోపట మాత్రం ఎంతో భయంకరమైనటువంటి ఆలోచనలు. ఒక విధంగా చెప్పాలంటే నయమాను కుష్ఠరోగం కలిగినటువంటి వ్యక్తిత్వాలు. నయమాను పరాక్రమశాలి, సిరియా దేశానికి ఎన్నో యుద్ధాలు చేసి విజయాన్ని అందించినటువంటి వాడు. కానీ కుష్ఠరోగి కదండి. కుష్ఠరోగి పరిస్థితి ఏంటి? కుష్ఠరోగం ఉన్నటువంటి వ్యక్తిని ఊరి బయట తనను పెట్టాలి, ఊరు లోపలికి రానివ్వరు అతన్ని. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు పాపులతో సమానం, అంటరాని వారిగా చూస్తారు. పైకి ఎంతో భక్తి, పైకి ఎంతో ఆనందం, పైకి ఎంతో సంతోషం, పైకి ఎంతో ఉన్నతమైనటువంటి మాటలు మాట్లాడతారు. కానీ లోపట ఐహికమైనటువంటి విచారాలు. వీళ్ళ భక్తి వీళ్ళ కోసం కాదు, ఎదుటివారి కోసం. వీళ్ళు చేసే సువార్త కూడికలో, వీళ్ళు ఆచరించే విశ్వాస భక్తులు వీళ్ళ ఆనందం కోసం, వీళ్ళ సంతోషం కోసం, వీళ్ళ ఆత్మీయమైనటువంటి అభివృద్ధి కోసం కాదు, ఎదుటివారిని సంతోషపెట్టాలి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఆత్మీయతలు. అలాంటి వారు నిష్ఫలులు అవుతారని చెప్పి దేవుడే మాట్లాడాడు. ఫలించరు వాళ్ళు.